పంచభూతములైదున్నో మీరు పంచి వేసుకొన్నారా, సంచిత కర్మాములన్నీ దృంచి వేసుకొన్నారా. పంచభూతములైదున్నో మీరు పంచి వేసుకొన్నారా, సంచిత కర్మాములన్నీ దృంచి వేసుకొన్నారా. నిక్కామైన దృశ్య రూపము చక్కగా శోధించారా, దృష్టి లోపల దృశ్యము నిలిపి అచల భావము గన్నారా. అంతా బాగా ఉన్నారా మీరంతా బాగా ఉన్నారా, అంతరంగ మందు ముక్తి కాంతాను కనుగొన్నారా. చుక్కల లోపల చంద్రుని రూపము సూటిగా కనుగొన్నారా, ఆ చుక్కల లోపల చంద్రుని రూపం సూటిగా కనుగొన్నారా. ముక్కు దిక్కు ఎక్కు పెట్టి నిక్కే చూచుకొన్నారా. నిక్కామైన దృశ్య రూపము చక్కగా శోధించారా, దృష్టి లోపల దృశ్యము నిలిపి అచల భావము కన్నారా. అంతా బాగా ఉన్నారా మీరంతా బాగా ఉన్నారా, అంతరంగ మందు ముక్తి కాంతాను కనుగొన్నారా. అష్టమదముల పైన ఆవల ఆత్మను కనుగొన్నారా, ఆత్మలో పరమాత్ముడుండే ఆదిని కనుగొన్నారా. పుట్టాలోని పాములన్నీ పట్టి వేసుకొన్నారా, పట్టు గిట్టు లోపల సందు గుట్టు తెలుసుకొన్నారా. అంతా బాగా ఉన్నారా మీరంతా బాగా ఉన్నారా, అంతరంగ మందు ముక్తి కాంతాను కనుగొన్నారా. ఆ గురుని భక్తులైతే మీరు గురతు భావము కన్నారా, పుడమీరో రిల్లే బండి కృష్ణవదూతను కన్నారా. ఆ పుడమీరో రిల్లే బండి కృష్ణవదూతను కన్నారా. అంతా బాగా ఉన్నారా మీరంతా బాగా ఉన్నారా, అంతరంగ మందు ముక్తి కాంతాను కనుగొన్నారా. అంటే అంత బాగా ఉన్నారా మీరంత అంటే మీరంత ప్రపంచం మీరంత మనం కాము మనం కాము లోపల ఉన్న మనయి అష్టమదములు. అష్టమదములు అంటే ఎనిమిది అష్టమదములు, మూడు త్రిగుణాలు, ఆరు కామక్రోధాలు. మీరంతా బాగున్నారా? నాలుగు అంతఃకరణాలు, మనసు బుద్ధి చిత్తమాంకారం. ఎనిమిది అష్టమదములు అంటే రూపమదము, ధనమదము, యవన మదము, కుల మదము, విద్యా మదము, ఎన్ని అన్ని ఎనిమిది మదాలు ఉంటాయి మనిషికి. నేను నేను అనేది ఉంటుంది అహంకారం. నాకు వచ్చిన చదువు ఎవరికి రాదు, నాకు వచ్చిన పాటలు ఎవరికి రావు, నా సంసారం నా కోర్సం నా సకలం ఎవరు లేరు. ఇది ప్రతి ఒక్కరికి ఎనిమిది అష్టమదం. అష్టమదముల పైన ఆవల ఆత్మను కనుక్కున్నావా నువ్వు? నీలోని పరమాత్మను కనుక్కున్నావా? అట్ట కనుక్కో. మరి గురుని భక్త పంచభూతములు అంటే ఆకాశభూతం, వాయుభూతం, వాయుభూతం, అగ్నిభూతము, ఉదకభూతం, పృథ్వీభూతం, ఐదు భూతములు. పంచభూతములు ఐదు మీరు పంచి వేసుకున్నారు. సంచిత కర్మం మనం ఏం చేసి వచ్చినాము పాపకర్మ, ఆ సంచిత కర్మలన్నీ పూర్తి చేసుకున్నారా? పంచభూతములు ఐదు మీరు పంచి వేసుకున్నారు, సంచిత కర్మములన్నీ దృంచి వేసుకున్నారు. అయితే పంచభూతములకు తొంభై తత్వాలు కూడిన దేహం ఇది. ఐదు ఐదు ఇరవై ఐదు ఆకాశభూతంకు. ఇవన్నీ ఇప్పుడు ఆడ చెప్తాం ఇక నేను ఒక్క తెలిసిన కట్టుకొని చెప్తా ఇక. అయితే మీరు కనుక్కున్నారా?
చుక్కల లోపల చంద్రుని రూపం, మన లోపల చుక్కలు పరమాత్మ, ఇవన్నీ చుక్కలు. ఆ చుక్కల లోపల చంద్రుని రూపం సూటిగా కనుగొన్నారు. నీలోన పరమాత్మ చూసుకున్న ముక్కు దిక్కు ఈ రెండు కండ్లు ఒక కొన ముక్కు మీద పెట్టి చూసుకున్నావా? చూసుకుంటే ఏం లేని పట్టబయలు అవుతుంది. ముక్కు దిక్కు ఎక్కువ పెట్టి నీకే చూచుకున్నావా? అంతా బాగా ఉన్నారా మీరంతా బాగా ఉన్నారా? మరి అది చేస్తున్నారా సాధన? చేయకొచ్చిండ్రు చేయకొచ్చిండ్రా. మరి మీలోన అన్ని దుర్గుణములు వాసేసుకోండి, మీరు అది సాధించుకోండి. పుట్టాలోని పాములన్నీ పట్టి వేసుకున్నారు. పట్టు గిట్టు లోపల సందు గుట్టు తెలుసుకున్నారు. పాములకు శ్వాస సోహం తగ్గుతుంది. ఐదు అంటే పంచభూతం. అందులో మీరు అన్ని చూసుకున్నారా? గురుని భక్తులు అయితే మీరు గుర్తు పాముగా గురుని దగ్గరికి పోయింది. మరి గుర్తు ఏమి రాజు ఏం చెప్పారు? గురుడెంత గనుడమ్మ గురు అంటున్నారు వాళ్ళు, గురువు తెలిపి అంటున్నారు. అది తప్పు. గురుడు ఎంత గనుడమ్మ గురి తెలిపానమ్మా. గురి గురి అంటే నీ లోపల గురి, నీ లోపల గురి.
గురి. ఆ!
ఈ పాట మన తర్వాత చెప్తా. అయితే గురి నిలుపుకో, నీ లోపల గురి. వాళ్ళు ఏమన్నా రాత్రి పాటలు అని కూడా మనం అప్పుడు ఏమన్నా కానీ గురువు తెలిపానమ్మా. గురు గురు అంటే అది చాలా తప్పు అవుతుంది. మనం కూడా అంటుండొచ్చు కానీ అది అల్క ఈజుకున్నది అది. అటువంటి పాట గురి తెలిపిండు. గురువు దగ్గరికి పోయినప్పుడు నీ లోపల నీ పరమాత్మను చూసుకొని మనం నెత్తిపైన చెట్టు పెట్టి చెయ్యి పెట్టి త్రివిధ దీక్షలు ఇచ్చి మరి అప్పుడు నువ్వు గురి చూసుకో, నీలోన పరమాత్మని, నీలోన దర్పణ భావం చూసుకో, దర్పణ అద్దం చూసుకో, నీలోన పరమాత్మను చూసుకో. ఇవన్నీ దార వస్తున్నాడు. మన కోపిక శక్తి లేక సంసారం భ్రమల వాడి పెద్దగా అయిదాం పెద్దగా అయిదాం వాళ్ళు అయితే మన మనం మనం పడగొట్టుకుంటున్నాం.
అవును.
మనం ఓపిక శక్తి లేకనే కదా తారకం సాధించమంటాడు. మన అల్కడ ఈజీగా నేను చేసుకోంటే దాని మీద లేచింత కమ్మ పుల్ల తిందాము, పొద్దుందా కారిపోసుకుందాము ఈ ఊరి అటువంటి దాని మీద మనము మనది మనమే ఓడగొట్టుకుంటున్నాం.
లేదు.
ఎవరు ఓడగొడతలేరు. మనం ఓపిక శక్తి లేక మనం చూసుకోక మనం అన్ని పాడు చేసుకుంటున్నాం. మరి గురుని భక్తులు అయితే మీరు గుర్తుభావం కన్నారా? పుడమిలో రిల్లే బండి కృష్ణవదూతను కన్నారా? అయితే అంకితం కట్టినాయన కృష్ణవదూత అంకితం ఈ పాట కట్టినాయన ఆయన మీరు కన్నారా? గురుభక్తులు మానీలు వాళ్ళు మానీలు అయ్యి తత్వాలు ఎన్నో ఉన్నాయి మస్తుగా చెప్పుకుంటే. అయితే వాళ్ళు అర్థభావం తెలుసుకొని ఒక హస్తంతో వాళ్ళు రాసిండ్రు అన్ని. వాళ్ళు ఆఖరికి ఏమన్నాడు, అంత గనులు రాసినా కూడా తప్పు ఒప్పులు ఉన్నా దిద్దుడి తనయులారా, తప్పు ఒప్పులు ఏది చదువుకున్నా కానీ దిద్దుకోండి, సర్దిద్దుకోండి, ఒక తప్పు పోవచ్చు సర్దిద్దుకోండి మహానుభావులు కూడా చెప్పినారు. మనము మూడు కాలంలో మనకేం తెలియని వాళ్ళం, అందుకొరకే మనం కూడా తప్పు ఒప్పులు పరమాత్మ నీవే అని మనం కనుక చెప్పుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు ఇంటర్ కొంతమంది తప్పు ఉంటే చెప్తారు. ఇప్పుడు రాత్రి నేను అనేది ఉండే అంతమందిలో మనం ఉంటే చెప్పకూడదు, బాగా సాడు చెప్పాలి.
బావుంది.
అప్పుడు నువ్వు రాత్రి నువ్వు కాబట్టి నీకేమంటున్నా, గురు తెలిపోయినమ్మ గురుడెంత గనుడమ్మ గురు తెలిపోయినమ్మ గురుడెంత గనుడమ్మ గురుడెంత గనుడమ్మ గురి తెలిపేనమ్మ గురి తెలిపేనమ్మ నాది గురుడెంతో గనుడమ్మ గురి తెలిపేనమ్మ చెయ్యబట్టి చెవులోనా చెప్పేనోయమ్మ గురుడెంతో గనుడమ్మ. అట్లా గురుడు గనుడు.
హ్మ్.
గురుడు అంటే సామాన్యుడు కాడు. గురుడు నారుడు గాడని అనుభవమున అరుడే ప్రత్యక్షమని ఆ టైంలో ఉపదేశం ఇచ్చే టైంలో అరుడే వచ్చి మనకు ఉపదేశం ఇస్తున్నాడంట.
హుహు.
మానవుల లోపల చేరి ఆ పరమాత్మను అందట్టున్నాడు అని అంత శక్తి అందరికి కావాలి కదా, అంతర్నష్ట రాయాలి కదా. ఉపదేశం ఇవ్వాలని ఇస్తే ఇచ్చేటట్టు ఇవ్వాలి, ఉండేటట్లు ఉండాలి కదా. అంత వాళ్ళకి ఇచ్చిన అధికారం కాబట్టి పుస్తకం కట్టినట్టు.
హ్మ్.
మనం ఇట్లే ఎవరు సూర సూరారమా సూరారం కాడ తంగడపల్లి అప్పగారు ఆయన ఎవరు మల్కేడప్పగారు ఏమన్నాడు, మాకు అక్క అక్కమాదేవి సంఘం అని పేరు పెట్టాడు.
హ్మ్.
ఆ మహిళలకు అడవిలో పెట్టి పిలిపించింది, పంట పని చేసినాం. చేసినాక పొద్దుదాకా తెలందాకా చేస్తే మేలుకుంటుంది. అడవులు అంతా పోయినాం వెనకతలలో.
హ్మ్.
పొద్దుగాల తీర్థం ఇచ్చినప్పుడు మీరు ఉపదేశం తీసుకుంటాము కానీ మళ్ళా దగ్గర తీసుకుంటే బాగుండే అన్నాడు.
హ్మ్.
అంటే అప్పుడు నేనేమన్నా, అయ్యగారు అడ్డు పుస్తకాలు కట్టుకుంటారా, ఒకటే పుస్తకం, మళ్ళీ ఒకటే గురువు చాలు, మళ్ళీ మళ్ళీ ఇంకటి తీసుకోమంటారు, మళ్ళీ నోరు లేపలే, మళ్ళీ రమ్మని కూడా విలువలేదు కానీ అని చచ్చిపోయా కానీ మరి ఒకటే గురువు, మళ్ళీ గురువు దగ్గరికి పోవద్దు కదా. అందుకొరకు ఆ గురువు దగ్గరికి పోయే తెలిసేటట్లు మనం ప్రాధేయపడి నాకు తెలుపు తెలుపు నాకు ఏది తెలియకొచ్చిందని పోవాలి. ఏమన్నా మంచి వెతుక్కుంటూ పోవాలి మనం.
గురువుని వెతుక్కుంటూ పోవాలి మనం. హ్మ్.
అటువంటి కథలు కూడా ఉన్నాయి మస్తుగా, కానీ ఇప్పుడు ఏడ చెప్పాలి, టైం లేదు ఇప్పుడు. అట్లా అని లెంకుంటూ పోవాలి మనం, చూసుకున్నాలి.
ఈ ముచ్చట్లన్నీ చెప్తా చూడండి.
అట్లా లెంకుంటూ పోవాలి మనము.
హ్మ్.
పోయి ఏదైనా భజన నడుస్తుందంటే పోవాలి, దాని అర్థం అడగాలి, భగవద్గీత చదివితే అర్థం అడగాలి, మనకు తెలియదు కాబట్టి వాళ్ళు తెలిసిన కాడికి వాళ్ళు చెప్తారు, మనం వినాలి, దాన్ని మతి ఉంచుకున్నారు ఎప్పటికీ. మనం గిట్లనంట కదా గిట్లా అని మనం మంచి దారి లెంకునాలి మానవుడు వచ్చినప్పుడు.
హ్మ్.
అప్పుడు ఏమన్నా నేను అష్టామదముల పైన వల్ల ఆత్మాను కనుగొన్నారు, ఆత్మలో పరమాత్ముడు ఉండే ఆదిని కనుగొన్నారు, అది పరబ్రహ్మ స్వరూపం.
హ్మ్. హ్మ్.
మరి మన లోపల ఇరవై ఒక వెయ్యి ఆరు సార్లు జపం నడుస్తున్నది.
హ్మ్.
ఇవి తారకమే. గుర్తెరుగుతున్నామా? పది నాదాలు ఉన్నాయి, గుర్తెరుగుతున్నామా?
గుర్తు. హ్మ్.
వేలు వేలు పరిపూర్ణం కదా పాటలు.
హ్మ్.
మరి అవి మనం తరించుకున్నా, తరి పని చేసుకుంటూ నేర్చుకో.
అవును. పని చేసుకుంటూ పెట్టుకొని వినాలి.
బేకారు కూర్చోమని పరమాత్ముడు అన్నీ వినాలే, చేసేటప్పుడు తెలుసుకునాలి.
పని చేసుకుంటూ వినాలి.
ఒక ఇంటికాడ పోయి రక్త పరగతి ఆడిపోసుకుంటాం, మన వస్తే పాపం కట్టుకుంటాం మనము అని మంచి మంచి సత్సంగం చేసేవారు.
హ్మ్.
అప్పుడు ఏమన్నాడు, గురుడెంత గనుడమ్మ గురి తెలిపానమ్మ, గురి తెలిపిండు. అయితే దాని మీద ఒక పాట చెప్తా. తుపాకి బట్టుమురోరన్నా సపాసుగా కురనాయన్న, తుపాకి బట్టుమురోరన్నా సపాసుగా కురనాయన్న, తుపాకి బట్టే ఉపాయం ఎరగితే గురి పెట్టాలి, గురి పెడితే అది వస్తుంది, గోలు పడితే గోలు పడితే తుపాకి బట్టే ఉపాయం ఎరిగితే అపాయమేమి లేదన్నా, తుపాకి పట్టుమురోరన్నా సపాసుగా కురనాయన్న, జోడుగుండ్లది బారన్న అంసోహం అని శబ్దమురన్న, జోడుగుండ్లు కండ్లు, జోడుగుండ్లది బారన్న అంసోహం అని శబ్దమురన్న, రెండు ఒక్కటే పరీక్షించుతే, రెండు ఒక్కటే పరీక్షించుతే రెంటికి నడుమక సున్నన్న. సున్నా పెడితే ఏమున్నది, ఒకటేస్తే పది అయితే, లేకపోతే సున్నా.
అవును.
మన జన్మ అటువంటి సున్నా చేసుకున్నాను.
ఆ!
ఒకటి అంకెలు వేసుకుంటూ వద్దు, ఒకటి రెండు మూడు, మూడు వేస్తే ముప్పై, రెండు వేస్తే ఇరవై, అట్లా అయ్యకు రెండుకి నడుమక సున్నన్న.
ఆ!
తుపాకీ పట్టు గురి నిలుపుకో, తుపాకీ పట్టు రోరన్న, తుపాకీ గోలు సరిగ్గా పెడితే దాన్ని కొడదాం పుల్లి కొడదామంటే ఆ గోలు సరిగ్గా పెడితేనే పడుతుంది.
ఆ! గురి అన్నీ పెట్టుకోవాలి మంచిగా. అవును. పడతది.
మరి నీళ్ళలో నువ్వు దేవుని గురి చూసి చెప్తున్నాము, చేస్తున్నామో చేయకొచ్చాము దేవునికి ఎరక మనకు. నేను చేసే నీకు తెలియదు, నువ్వు చేసిన నీలో నువ్వు చేసిన నాకు తెలియదు, నాది నేను చేసిన నీకు తెలియదు, పరమాత్మ తప్ప ఎవరిని తెలియదు. ఎవరి మానసం ఎట్లున్నదో, ఎవరిని తీయగా మాట్లాడు కూడా కపటం లేరా అని ఎవరి మనస్తత్వం ఎట్లా పరమాత్మ తప్ప ఇంకొకరు తెలియదు. ఎవరు నేను భక్తులను పెద్దగా, నేను చిన్నీశ్వరాలను పెద్దగా అంటానికి రాదు, నేను భక్తురానికి రాదు. అప్పుడేమంటున్నాడు, విశాలమైనది అడివన్నా హుషారుతో నువ్వు మెదలను. విశాలమైనది ఈ అడవి, మనకి అడవి ఎంత ఉన్నదో ప్రశాంతం తప్ప చల్లగాలి ఎంత ఆనందం ఉంది అంటాం కదా అడవిలో కోసం.
హ్మ్. హ్మ్.
విశాలమైన ఇది కూడా విశాలమైన అడవి మన దేయం.
హ్మ్.
విశాలమైనది అడివన్నా హుషారుతో నువ్వు మెదలన్నా.
హ్మ్.
ఏదన్నా వచ్చి దెబ్బ పెడుతున్నాయి, ఇంట్లో కామక్రోధాలు ఇవన్నీ తింపుతున్నాయి, మన మనసు ఒక్క నిలోకి వచ్చింది.
ఆ! అవును.
నిల్పావశం కాదు నీ మీద తలుపు నలుపు, ఆ పాట కూడా చెప్తున్నాడు. అయితే ఈ దేహం లోపల అడవి మనది, చీకటి చిమ్మ చీకటి. విశాలమైనది అడివన్నా హుషారుతో నీవు మీద వెలుగు చూసుకో, చీకటి ఉంచకు. విశాలమైనది అడివన్నా హుషారుతో నీవు మెదలన్నా.
పిశాచి ఒక్కటి నీ అంటున్నది, పిశాచి ఒక్కటి నీ అంటున్నది నశింపజేయుర నాయన్న. పిశాచి అంటే మాయ.
మాయ. ఆ! మాయ అన్నిటిని కా అవును.
ఇప్పుడు మన దయ్యం పడితే చెప్పు మాత్రం కావాలి. మనకు మాయ ఉన్నది, అది పిశాచి లెక్క. అది ఎక్కడ ఊరు గుంజుతున్నది, ఈ కామక్రోధాలు వనిస్తలే గుంజుతున్నది.
అవును. ఆ!
చెడు మన దేవునిపై కోదమంటే ఆరు చెడు గుణాలు కామక్రోధ లోభ మోహ మాత్రం అవి మనం బట్టి గుంజుతున్నాయి.
అవును. అవును.
అందుకొరకే పిశాచి ఒక్కటి నీ అంటున్నది నశింపజేయుర నాయన్న, తుపాకీ బట్టు రోరెన్న సపాసుగాకుర నాయన్న.
హ్మ్.
ముదముత తెలిపెను వినుమన్నా సద్గురు వెల్లరును గనుమన్నా. తొమ్మిది తొర్రల తోలు శరీరము గురువు చెప్పినప్పుడు ముదముత తెలిపెను వినుమన్నా సద్గురు వెల్లరును గనుమన్నా.
హ్మ్. హ్మ్.
సద్గురు దగ్గరకు కనుకో. ముదముత తెలిపెను వినుమన్నా సద్గురు వెల్లరును గనుమన్నా. తొమ్మిది తొర్రల తోలు శరీరము దశవిధ నాదము నినుమన్నా.
హ్మ్.
తుపాకి బట్టు రోరన్నా సపాసుగాకుర నాయన్న. తుపాకి బట్టే ఉపాయం ఎరగితే అపాయమేమిక లేదన్నా తుపాకి బట్టు రోరన్న. గురి ఎప్పుడైతే నిలుపుతో నీకు అపాయం లేదు, ఎట్లయినా పడుతుంది మృగం.
హ్మ్.
నీలో కూడా నువ్వు నీ గురి నిలుపుకో, నువ్వు హుషారుగా సపాసు కాకు నువ్వుగా నువ్వు హుషారుతో నిలుతా.
హ్మ్.
నువ్వు గురు నీలో నువ్వు ఆరు బంధనం చేసుకొని దేవుణ్ణి చూసుకో, గురి పెట్టుకొని ఆ గురువు దగ్గరకు పోతే గురువు అని చూపిస్తాడు.
లక్ష్యాన్ని చేరుకోవాలంటే గురి పెట్టుకోవాలి.
ఆరు బంధనం చేసి నువ్వు ఎట్లా దేవుని చూడాలి, ఎట్లా చూసుకుంటావు? ఆరు బంధనం చేసి ఆరు బంధనం చేస్తే నీలో నీకు కళ్ళబడతాడు దేవుడు. ఆరు బంధన కండ్లు చెవులు ముక్కు మూసుకొని నోరు మూసుకొని ఆరు బంధనం అంటారు.
హ్మ్.
నవరంధ్రాలు అంటే తొమ్మిది మూసుకున్నా మూసుకొని మరి శ్వాస నెక్కిస్తుంది, శ్వాస నెక్కిస్తే నెత్తి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అకస్మాత్ నువ్వు చేస్తున్నావు నేను చేయవచ్చు, నాకు అయితే నెత్తి వలసి వస్తుంది. దాన్ని సాధన ఇంత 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 చేసుకుంటా పోతేనే భూమి పక్కలే నలుమట్లు ఆగుతుంది కదా, ఎర్రమట్టి పెండేస్తే మంచి చెప్తే అవుతుంది. అట్లా భగవంతుడు ఎన్నో చెప్తున్నాడు కానీ మనకు తెలివితేటలు లేక ఉరుకులాడుతున్నాం.
అదే.
అని ఎప్పుడన్నా కానీ ఒకసారి అక్కడ ఒకసారి పని చేసుకున్నా ఏం చేసినా ఆయన మీద మాట పెట్టి ఏదైనా కానీ మన దాన్ని నీకు వస్తా ఆడికి వస్తా ఇక్కడికి వస్తా అనుకున్నామా జరిగేది ఉంది, మనం మాట్లాడుకునేది ఉన్నది.
హ్మ్. అవును. గురువు దయ ఉంది.
మరి ఆ గురువు దైవ గురుమూర్తి ఇక్కడ పాడిపించాడు.
హ్మ్.
రాత్రి వాడినానికి ఇక్కడ మాట్లాడు చేస్తుంటే గౌరవ సంగతం కూడా చెప్తుండే. వాన పడుతుంది ఎవరు రాలేదు అక్కడ.
అవును.
అట్లా జరిగేది అనుకున్నాం. ఎన్ని మనం వింటాం కదా చేస్తాం కదా అనుకున్నాం. కూర్చున్న స్థలం లేదు అప్పుడు. అప్పుడు ఏం తరిస్తాం?
ఆ!
అప్పుడు ఎంత చంచలం ఉన్నది, ఆ చంచలమే ఇట్లా ఫోన్ చేస్తున్నాం సుమన.
హ్మ్.
చంచలం జగత్తు లోపల శాశ్వతం ఒకటి ఎదురు చంచలం చంచలం శాశ్వతం ఒకటి పరమాత్మ. దీనికి మంచి దేహమ నిన్నెంత మోహాన పెంచితి, దేహమ నిన్నెంతో మోహాన పెంచితి, జీవుణ్ణిడచిపోయవా ఓహో నీ మర్యాద సోహమున నిన్నంత వరకు నీ దేహమా నిన్నెంత మోహాన పెంచిన జీవుని ఇష్టపెట్టి వెళ్ళిపోతుంది కదా చెత్త.
హ్మ్. అవును.
చెత్త నుంచి జీవుడు వాయి, జీవుని చెత్త అది పోయి మాట. మరి అది అదే శాశ్వతం కింద నిండి కాదు కానీ వీళ్ళంతా బంధుత్వం మనం ఎట్లా నమ్ముతున్నాం?
హ్మ్.
మాయ అందులో వాడి పెద్ద పిట్టలో మనం ఏది కూడా కనుక్కుంటలేము.
హ్మ్. అవును.
చిన్నతనము నుండి ఎన్నో విధముల సాది వన్నే కాని నీ చేసితి వన్య చిన్నెలు మేను కూదగు కన్ను కింపగుచున్న మధురం అన్న పానాదులతో పెంచితే ఆదేయమ ఆశ తీరేనా. చిన్నతనం నుంచి పెంచి దేహాన్ని మంచి మంచి పెట్టి యవ్వనం దగ్గ యవ్వనం దగ్గ పువ్వు బౌనులు కూడా ఆడదానికి మొగడు మొగను కాదు ఇన్ని విధం చేస్తే పట్టు పట్టు మంచం మీద వంట పెడితే పట్టు అంగులు తొలగిస్తే బంగారు ఉంగరాలు పెడితే కొనకొస్తే ఒకటి తీస్తే ఆహా అదేమో ఆశ తీరేనా, ఓహో నీ మర్యాద తెలియక సోహమున నిన్ను ఇంతవరకు సాహసమున పెద్ద చేస్తే ఆహా దేయమ ఆశ తీరేనా.
హ్మ్. ఆ!
మరి అంత చేసుకుంటూ వస్తే కొనకు ఇదేం కుదిందే నాది నాది అను అనకపోతే కుదరది. ఇప్పుడు నేను వచ్చి కూర్చుని వెళ్ళిపో ఒప్పకపోతే నాదంటే నువ్వు ఒప్పుతావా? హనుమన్నాడు ఉండ నీకు ఇల్లు ఇచ్చిండు, నీకు అన్నం ఇచ్చిండు, అన్నిటికి ఇచ్చిండు, అన్నం తాను గాయలు కూడా నాదే ఉండి నాకు రాసి ఇచ్చిండు అప్పు కిందకంటే ఒప్పుతుందా? అది అను అధిక మాషట్లో పెట్టుకో, ఎంతవరకు ఉందో అంత సాధించుకొని పోదాం వచ్చిందని. చెట్టు పక్కన చెడవంట ఎన్నో చెప్పిండు భగవంతుని, నీళ్ళు మనం మిన్నతరం కాదు చెప్పుతారా అని. మా ఇప్పుడు ఏమంటే నందనందన దాంట్లో ఏమన్నా మహనీయులకునైనా నీ మాయ గనలేరు, సామాన్య జనులకు మహనీయులు కూడా నీ మాయ గనలేము, మనం కనుక్కోలేము. మరి అది ఎవరు తరిస్తాడు? చెప్తున్నారు శాస్త్రంగా చెప్తున్నారు, కానీ చేసుకుంటా చేసుకుంటా వాళ్ళ కాడికి వెళ్ళి ఆ ఈ అట్లా చదువుకుంటూ చదువుకుంటూ రాజు దాకా పోతాం ఎన్ని జన్మలకు.
అవును.
మరి నాకు మళ్ళీ జన్మ కూడా గదయ్యరా పరమాత్మ, నాకు చెడ్డది రానియకు, చెడ్డది వచ్చినప్పుడు ఎందుకు వచ్చినవని వేదాంత శ్రవణం తెచ్చిపెట్టమంటున్నాడు. చెడ్డది ముచ్చట వస్తుంది కదా, మనం కూర్చుంటాం కదా, ఆ చెడ్డ ముచ్చట వచ్చినప్పుడు వేదాంత శ్రవణం తెమ్మంటున్నాడు.
అవును.
నువ్వు నాకు ఈ చెడ్డ బుద్ధి ఎందుకు వచ్చినావు, నేను దేనికాడ పూజ కూర్చున్నా అంతే. ఒక ఆయన పూజ చేస్తున్నట్టు మామ, కోడలు లోపల ఉందంట, బయటకు వచ్చిందేమో. ఒక ఆయన వచ్చిండంట, మీ మామ ఉన్నాడమ్మా అంటే మా మామ మాదిగిండ్లలో ఉన్నాడు నాయన అన్నదంట. అన్నాక మాదిగిండ్లలో పోయిండేమంటే ఆయన అనుకుని ఆయన వెళ్ళిపోయిండు కదా, మాదిగిండ్లలో ఉన్నాను కదా, మా కొత్తగా ఏమైనా పనికొండేమంటే ఆయన అనుకున్నాడు. ఆయన పూజ కాడలు వచ్చి కోడలు కాళ్ళ మీద పెట్టాడంట. నేను పలానా చెప్పులు ఇచ్చిన కుట్టిండో లేదు, దేవుని చేసేటప్పుడు నాకు చెప్పుల మీద పోయింది, మా ఇళ్ళలో ఉన్నాము, నా మనసును కోడలు కనుక్కున్నది. మరి కోడలు అంత కనుక్కున్నది మా మనసు, దేవుని చేసుకుంటా అనుకుంటున్నాడంట, నా చెప్పులు కుట్టిండో లేదో వాడు ఏం చేసినా పోవాలి కానీ మరి ఆయన మనసును కోడలు కనుక్కున్నది. మరి అంత ఎంత సామాన్యురాలని అది మనం అట్లా నాలుగు ఒకసారి ఎవరికి రాదు, నాలుగు మాట తరించాలి తరించాలి తరించాలి, ఎప్పుడు దాని మీద ధ్యాస ఉంచాలి.
అవును.
దీనికి ఏమదమ్మా పట్టు ఎన్ని కడతాము, పట్టు చీర నాలుగు దినాలు కడతాం, ఆ తర్వాత పాత అవుతుంది. ఇది కూడా ఇది ఎందుకు పోతుంది అని సచ్చి ఉండాలి, ఉండి సావద్దు మనిషి. సచ్చిన కానీ పలానోడు మంచిగా ఉంటే పలాంది మంచిగా ఉండే వాడు ఎల్లకాలం. వాళ్ళు ఇప్పుడు సినిమాలు వాళ్ళు ఉన్నట్టే కదా, వాళ్ళు వాళ్ళని చూస్తున్న మనం చచ్చిపోయినా కానీ మరి మనం అందుకొరకే మంచితనంతో బతకాలి, చెడ్డదాన్ని చేసుకోవద్దు. ఇప్పుడు వాడు నరక చంపేవాడు, వాడు ఎంత పాపాత్ముడు, అటువంటి పాపం నడక నడకూడదని మస్తు గ్రంథాలు చెప్తున్నారు. మనం ఎన్ని జన్మలైతే గ్రంథాలు సరిపోవు, మనం చదువు ఈయనకినంతనే ఇంత చదువుకుంటాము, కొంచెం గోరంత కొండంత చేసుకునాలి. ఆ విధంగా ఒక పాట పాడి సాధిస్తాం, పొద్దుపోతున్నది. స్వామిరో నా మీద ఎలా దయరాదు, స్వామిరో నా మీద కామక్రోధములన్నీ ఖండించుపోని, స్వామిరో నా మీద ఎలా దయరాదు, స్వామిరో నా మీద నిలుపావోషము కాదు నీ మీద తలపు, మన మనసు తలపు అంటే నిలుపావోషము కాదు నీ మీద తలపు, నిలుపావోషము కాదు నలపులెన్నున్నాను దులపి మన్నించు, స్వామిరో నా మీద ఎలా దయరాదు, స్వామిరో నా మీద మునుపాటి దీక్షలు ముసలివాయేనా, మునుపాటి దీక్షలు పూర్వజన్మ లోపల ఎనుకాటి బంధుత్వమెలా మరచినావు స్వామి రో నా మీద ఎలా దయరాదు స్వామి రో నా మీద. నమ్మిన వాడాను నన్ను విడువాకు నమ్మిన వాడాను సొమ్ము నీదై ఉన్నా సమాతించు. నేను అనుకున్న ఆత్మ వాంది. సొమ్ము సొమ్ము అంటే ఈ సొమ్ము కాదు, ఆత్మ. సొమ్ము నీదై ఉన్నా సమాతించు మీ స్వామి రో నా మీద ఎలా దయరాదు స్వామి రో నా మీద. అందారి వలేగాను అలుపాము సుమ్మి అందారి వలేగాను నిలపులేది నాకు నీవెందు బోకు స్వామి రో నా మీద ఎలా దయరాదు స్వామి రో నా మీద. నలుగురి లోపల నగువాషాయకురా నలుగురి లోపల ఫలమేమి నీకొచ్చు పాల్గొన సాక. అర్జునుడికి ఎవరు ఉపదేశం ఇచ్చారు? అర్జునుడు కృష్ణుడు కదా. పాల్గొన సాక, పాల్గొనికి సాక అర్జునుడికి ఉపదేశం ఇచ్చింది కదా.
ఫల్గుని శాఖలో. ఆ! అవును.
నలుగురి లోపల నగువాషాయకురా నలుగురి లోపల ఫలమేమి నీకొచ్చు పాల్గొన సా. పాల్గొన అంటే అర్జునుడికి అప్పుడు ఉపదేశం ఇచ్చి పాల్గొన సాక కృష్ణ పరమాత్మ నువ్వు నీకు నలుగురు నన్ను అలవాటు చేయకు, నీకేం ఫలం వస్తుంది? ఫలమేమి నీకొచ్చు పాల్గొన సాక స్వామి రో నా మీద ఎలా దయరాదు స్వామి రో నా మీద. అంద స్వామి రో నా మీద ఎలా దయరాదు స్వామి రో నా మీద. నలుగురి లోపల నగువాషాయకురా నలుగురి లోపల ఫలమేమి నీకొచ్చు పాల్గొన సాక స్వామి రో నా మీద. వెలువెత్తి లోపల ఎరపు చెందకు మీ వెలువెత్తి లోపల నలినాక్ష నన్ను నీరకారించకురా స్వామి రో నా మీద ఎలా దయరాదు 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 స్వామి రో నా మీద. పిండుదామా పిండుదామా మన మానంద గోవు పాలు పిండుదామా మన మానంద గోవు పాలు పిండుదామా. గోవింద గోపాల మదన గోపాలయని పండ్రబంది గోవింద గోపాల మదన గోపాలయని పిండుదామా పిండుదామా మన మానంద గోవు పాలు పిండుదామా. మనసు అనే భాండములో మధురమైన పాలు పితికి మనసు అనే భాండములో మధురమైన పాలు పితికి కొనుయటంచు జనులకెల్ల కొసరి కొసరి పోయు పాలు పిండుదామా పిండుదామా మన ఆనంద గోవు పాలు పిండుదామా.
నీళ్లు గలువని పాలు నిర్మలమైన పాలు, వాని పాలు నిర్మలమైన పా కొనుయటంచు జనులకెల్ల కొసరి కొసరి పోయు పాలు.
నీళ్ళు కలువని నిర్మలమైన పాలు.
ఆ పిండుదామా పిండుదామా మన మానంద గోవు పాలు పిండుదామా, మన మానంద గోవు పాలు పిండుదామా. ప్రేమయనే కవ్వముతో పెరగునంత సరసి సరసి, ప్రేమ అనేది కవ్వం చేయాలి సలకవం. ప్రేమయనే కవ్వముతో పెరగునంత సరసి సరసి, కామితాత ఫలమున సగ కమనీయమైన పాలు పిండుదామా పిండుదామా మన మానంద గోవు పాలు పిండుదామా, మానంద గోవు పాలు పిండుదామా. ఆనాదుడే జగన్నాథుడే మన కోర్కెలను తీర్చేవాడు కోమలాంగుడే, మన కోర్కెలను తీర్చేవాడు కోమలాంగుడే. పిండుదామా పిండుదామా మన మానంద గోపాలు పిండుదామా, మానంద గోపాలు పిండుదామా. గోవింద గోపాలమ గోపిక మనోహర, గోవింద గోపాల గోపిక మనోహర, గోపిక మనోహర గోపి మదన సుందర, గోపిక మనోహర గోపి మదన సుందర, గోపిక మనోహర గోపి మదన సుందర, గోవింద గోపాల మదన గోపాలయని, గోవింద గోపాల మదన గోపాలయని. పిండుదామా పిండుదామా మన మానంద గోపాలు పిండుదామా, మానంద గోపాలు పిండుదామా. గోపాలకృష్ణ భగవానికి జై, రాజాది రామచంద్ర మహారాజ్ की జై, పుండరీక వరదార్ విఠేల్, శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, సద్గురు పాపరాజ గురు మహారాజ్ की జై. సాధ్యత.